ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగుల కోసం కాకుండా హాజరు రిజిస్టర్ కోసం మాత్రమేనా వైద్యుల విధులు? రోగుల సమస్యలు పట్టవా? కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి గిరిజనులకు ప్రాణరక్షణ కేంద్రం కాకుండా ప్రాణభక్షక కేంద్రంగా మారింది. వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం కారణంగా ప్రతిరోజు ఒక కుటుంబం కన్నీటి ముంపులో మునిగిపోతోంది. ఇటీవలే ఓ 25 ఏళ్ల గిరిజన యువకుడు ఆత్రం రామ్షావు వైద్యుల నిర్లక్ష్యంకు బలైపోవడం ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహానికి కారణమైంది. సాధారణ జ్వరం సరైన చికిత్స ఉంటే బతికేవాడు. ఆసిఫాబాద్ మండలం గోవిందపూర్ గ్రామ పంచాయతీ గుడిగుడి గ్రామానికి చెందిన రామ్షావు సాధారణ జ్వరంతో బాధపడుతూ ఆసిఫాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నాడు. కానీ వైద్యులు, సిబ్బంది బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడంతో సరైన చికిత్స లేకపోవడంతో సాధారణ జ్వరమే యువకుడి ప్రాణాన్ని తీసేసింది. గోవిందపూర్ మాజీ సర్పంచ్ బాబురావు మాట్లాడుతూ రోగి పరిస్థితి విషమించినా కనీసం కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా వేరే ఆసుపత్రికి రిఫర్ చేయలేదు. వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఈ యువకుడు మృత్యువాత పడ్డాడు. ఇది క్షమించరానిది అని మండిపడ్డారు. ఎమ్మెల్యే మందలింపు కూడా ఫలితం ఇవ్వలేదు. ఇది ఒకే ఒక్క సంఘటన కాదు. గత శుక్రవారం కూడా ఓ గిరిజన మహిళ గడ్డి మందు తాగి ఆసుపత్రికి చేరుకోగా వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం వహించడంతో ఆమె పరిస్థితి విషమించింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కోవ లక్ష్మి స్వయంగా ఆసుపత్రికి వెళ్లి సిబ్బంది, వైద్యుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, జిల్లా వైద్యాధికారిపై కూడా ఎమ్మెల్యే ఘాటుగా స్పందించారు. అయితే ఎమ్మెల్యే మందలింపులు కూడా ఫలితం ఇవ్వలేదు. వైద్యులు మళ్లీ నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్న తీరు.
కాట్లే బాబురావు, గోవింద్పూర్ గ్రామం, ఎక్స్ సర్పంచ్. మొన్న శనివారం రోజున సాయంత్రం 3 గంటలకు గురుగుడి నుంచి ఆత్రం రామ్షా అనే పిల్లవాడిని ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళ కుటుంబ సభ్యులు జ్వరం వస్తున్నదని ప్రభుత్వ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. తెచ్చి ఇక్కడ అడ్మిట్ చేశారు. సరిగా ఆయనకు వైద్యం జరిగి ఉంటే ఆత్రం రామ్షా బతికి ఉండేవాడు. సరిగా ట్రీట్మెంట్ చేయకనే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఒక నిండు ప్రాణం పోయిందని మాకు చాలా బాధగా ఉంది. వాళ్ళ కుటుంబం వీధిన పడ్డది. తల్లిదండ్రులను పోషించే వాళ్ళ ఈ కొడుకు మీదనే ఆధారం ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు నడి రోడ్డున పడ్డారు.
ఎందుకంటే ఇక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే మా రామ్షా చనిపోవడం అనేది మాకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన మంచిగానే యాక్టివ్గానే వచ్చిండు. మామూలు జ్వరంతో 2 రోజుల్లో ఎలా చచ్చిపోతారు? ఇక్కడ ట్రీట్మెంట్ చేయక చంపేశారు అసలు. ఎందుకంటే ఇక్కడ ట్రీట్మెంటు బాగా సీరియస్గా ఉన్నారు, మీరు వేరే హాస్పిటల్కు రిఫర్ చేస్తామని రిఫర్ చేస్తే మేము వేరే ఎక్కడికైనా మేము తీసుకెళ్తుంటిమి. కానీ ఈ రామ్షా చనిపోవడానికి కారణం మాత్రం డాక్టర్లే. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంత పెద్ద హాస్పిటల్, జిల్లా ఆసుపత్రి ఉన్నది, ఇందులో సరిపడ్డ డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఉన్నా లేకున్నా సరిగా ఇక్కడ ప్రజలకు సేవ అందించటం లేదు. చాలా నిర్లక్ష్యం ఉంది. కాబట్టి దయచేసి ఇది కుమ్రంభీం జిల్లా, ఆదివాసుల జిల్లా కాబట్టి చాలామంది మా ఆదివాసులు బీద వాళ్ళే ఉంటారు. కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళే మాత్రం ఇక్కడికి ప్రభుత్వ హాస్పిటల్కు నమ్మి ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ సరిగా సౌకర్యాలు లేక వాళ్ళు సరిగా ట్రీట్మెంట్ చేయక ఇలా గిరిజన ప్రాణాలతో చెలగాట మాడుతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ సిబ్బంది మీద నిఘా పెట్టి ఇంకా ఎటువంటి సంఘటనలు రానున్న కాలంలో జరగకుండా చూడాలని మేము వేడుకుంటున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.